శుభమస్తు షాపింగ్ మాల్ వారు వినియోగదారులకు భలే పండుగలు భలే భలే బహుమతులు ఆఫర్ను ప్రకటించి ప్రతిరోజు బహుమతులు అందజేస్తున్నారు. Tirupati వివి మహల్ రోడ్డులోని శుభమస్తు షాపింగ్ మాల్ వారు క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా భలే పండుగలు భలే భలే బహుమతులు ఆఫర్లో భాగంగా ఐదవ రోజు బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు ఐదవ స్కూటర్ బంపర్ డ్రాను పదవ తారీఖున కూపన్లకు తీయడం జరిగింది. ఈ డ్రా ద్వారా గెలుపొందిన కూపన్ నెంబర్ పది బార్ పన్నెండు డాష్ సున్నా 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 రెండు నంబరు గల కస్టమర్ రాజమండ్రి వాస్తవ్యులు దుర్గారావుకు ఎలక్ట్రికల్ స్కూటర్ను బహుమతిగా అందజేశారు. ఈ డ్రాకు ముఖ్య అతిథిగా Tirupati city cable Krishnateja channel manager Tiruttani Krishna Reddy పాల్గొని డ్రా తీసి గెలుపొందిన కస్టమర్కు స్వయంగా ఫోన్ చేసి సమాచారం చేరవేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ శుభమస్తు షాపింగ్ మాల్ వారు పేద మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చాలనే మహోన్నత ఉద్దేశంతో ఏర్పాటు చేసిన మాల్కు రోజురోజుకు ప్రజలు మరింత చేరువ కావడం చాలా అభినందనీయమని తెలియజేశారు. ఆత్మీయ అతిథిగా city cable Krishnateja channel news bureau chief U Rajeev Sharma పాల్గొని రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభమస్తు క్యాలెండర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేసిన శుభమస్తు షాపింగ్ మాల్ సామాన్య మధ్యతరగతి వారి మన్ననలు అందుకుంటూ అచిరకాలంలోనే నంబర్ వన్ షాపింగ్ మాల్గా అవతరించిందన్నారు. ఇవే కాకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలు వారి మెమోరియల్ ఫౌండేషన్ ద్వారా జరుపుతూ కిడ్నీ బాధితులను, గుండె జబ్బు కలిగిన వారిని ఆదుకుంటూ వారి సహృదయతను చాటుకుంటున్నారని కొనియాడారు. కాగా శుభమస్తు షాపింగ్ మాల్ వారు ఈ లక్కీ డ్రా స్కీమ్లో నలభై ఎలక్ట్రిక్ స్కూటర్లు, రెండు పెద్ద కార్లు ఖాతాదారుల కోసం ఏర్పాటు చేశారు. ఇటువంటి లక్కీ డ్రాలే కాకుండా అన్ని విభాగాల్లో వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ ఆఫర్లు షాపింగ్ మాల్ వారు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. కాబట్టి శుభమస్తు షాపింగ్ మాల్ ఖాతాదారులందరూ ఈ సంక్రాంతి ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్, వెంకటేష్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్ నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచిన దానికి చాలా సంతోషంగా ఉంది. మనకందరికీ తెలిసే శుభమస్తు షాపింగ్ మాల్ వారు ఎప్పుడెప్పుడు ప్రతిసారి చాలా అద్భుతమైన ఆఫర్లతో మన ముందుకు వస్తున్నారు. అదేవిధంగా Tirupati పట్టణంలో భలే పండుగలు భలే బహుమతులు అనేసి ఈ నలభై రోజులుగా రోజుకొక ఎలక్ట్రికల్ బైకు, పెద్ద పండుగలు రెండు పెద్ద పండుగలు కాబట్టి రెండు కార్లు బహుమానం ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు. ఈరోజు నేను తీసిన లక్కీ డ్రాలో రాజమండ్రి వాసుడు దుర్గారావు అనేసి బహుమతి గెలుచుకోవడం జరిగింది. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా భావిస్తున్నారు. వాళ్ళని బైకు తీసుకోమని రాజమండ్రి బ్రాంచ్కి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది మేనేజ్మెంటు. ఈ విధంగా శుభమస్తు షాపింగ్ మాల్ సంబంధించిన యజమానికి రవి గారికి, అదేవిధంగా వాసు గారికి, ఈ ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది మేనేజర్ మణిశంకర్ గారికి అందరికీ నా ధన్యవాదాలు.
మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ ట్రెండ్స్తో నాణ్యమైన మన్నికైన వస్త్రాలను వస్త్ర వ్యాపార రంగంలో Tirupati చుట్టుపక్కల ప్రజలకు విశేషంగా అందిస్తున్నటువంటి శుభమస్తు షాపింగ్ మాల్ వారు డిసెంబర్ ఆరు నుంచి జనవరి పదహైదు వరకు దాదాపు నలభై రోజుల పాటు అనేక వస్త్ర ట్రెండ్స్తో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుని మరింత లేటెస్ట్ ట్రెండ్స్కి అనుగుణంగా వ్యాపార వస్త్ర రంగంలో దిగ్గజంగా నిలుస్తున్నటువంటి శుభమస్తు షాపింగ్ మాల్ వారు ఒక్కో రోజు ఒక్కో బైక్ను, అలాగే జనవరి పదహైదవ తేదీ ఒక కారును కూడా వినియోగదారులకు అందజేస్తున్నారు. ఇవన్నీ కూడా శుభమస్తు షాపింగ్ మాల్ వారు ఇక్కడికి వచ్చి కంటు కొంటున్నారంటే కారణం వీరు చేసేటటువంటి వ్యాపారమే కాకుండా ప్రజలకు అందిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కూడా. వేసవి కాలంలో విరివిగా మజ్జిగ పంపిణీ చేయడం, అలాగే గంగమ్మ జాతరలో అమ్మవారికి సారె సమర్పించడం, వస్త్ర ప్రపంచ రంగంలోనే శుభమస్తు షాపింగ్ మాల్ Tirupati కి వచ్చిన తర్వాత ఒక రకంగా ట్రెండ్ సెట్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ధనుర్మాసం మొదలైంది, ఆ తర్వాత క్రిస్మస్ వస్తుంది, జనవరి ఫస్ట్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. ఇలాగ ఏ పండుగకు చూసుకున్నా ఆ పండుగకు తగినటువంటి వ్యాపార లావాదేవీల లాభాపేక్ష కాకుండా కస్టమర్లకు మన్నికైన నాణ్యమైన చవకైనటువంటి ధరలకు వస్త్రాలను అందించడం శుభమస్తు షాపింగ్ మాల్ వారి ప్రత్యేకత. సామాజిక సేవా కార్యక్రమంలో ముందున్నటువంటి వాసు గారికి, రవి గారికి, అలాగే ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నటువంటి మునిశంకర్ గారికి, వెంకటేష్ గారికి అందరికీ కూడా సిటీ కేబుల్ కృష్ణతేజ యాజమాన్యం తరపున ధన్యవాదాలు.